ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
అట్టహాసంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి రగ్బీ పోటీలు పిరంగిపురంలోని డాక్టర్ రంజాన్ బాబు కమ్యూనిటీ జూనియర్ కళాశాల గ్రౌండ్లో పదవ రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ రగ్బీ ఛాంపియన్షిప్ పోటీలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ పోటీలలో శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం బాలికల జట్టు ఫైనల్లో విజేతలుగా నిలిచారు. అనంతరం ఆయన విజేతలతో క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ, రగ్బీ క్రీడ సై సినిమా చూసిన తరువాత మన రాష్ట్రంలోనూ ఆదరణ పొందిందని నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద బాబు వ్యాఖ్యానించారు. క్రీడలో శారీరక శ్రమ, బలం, వేగం ఉండడంతో అనతి కాలంలోనే ప్రాచుర్యంలోకి వచ్చిందన్నారు. ఇటువంటి క్రీడకు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత కల్పిస్తుందన్నారు. నరసరావుపేటలో కూడా రాష్ట్ర స్థాయి సీనియర్ రగ్బీ పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పిరంగిపురంలో ఇటువంటి పోటీలను ఏర్పాటు చేయడం పట్ల కళాశాల యాజమాన్యం, పల్నాడు రగ్బీ అసోసియేషన్ నిర్వాహకుల కృషిని ఆయన ప్రశంసించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రగ్బీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు మాట్లాడుతూ, రెండు వేల పదహారులో రియో ఒలింపిక్స్ లో రగ్బీ క్రీడను చేర్చారని, ఆనాటి నుంచి క్రమం తప్పకుండా రాష్ట్రంలో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీలో ఈ క్రీడకు గుర్తింపు లభించిందన్నారు. అలాగే ఒలింపిక్ క్రీడ కావడంతో విద్య, ఉద్యోగ అవకాశాలు రగ్బీ క్రీడాకారులకు అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు.
క్రీస్తుశేషులు డాక్టర్ రంజన్ గారు, వారి శ్రీమతి గారు, అదేవిధంగా పీటీలకి, ఫిజికల్ డైరెక్టర్లకి, కాలేజీ ప్రిన్సిపాల్కి, మరి కార్యకర్తలు, నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ tenth inter district rugby championship పోటీలు ఓపెన్ చేయడం జరిగింది. మరి నిజంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన కాలేజీ యాజమాన్యానికి, అదేవిధంగా పల్నాడు జిల్లా రగ్బీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ అసోసియేషన్ రగ్బీ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా వాళ్ళ పిల్లలు కూడా అందరూ కూడా చక్కటి కార్యక్రమాలు చేశారు. మరి కోలాటాలు కానీ, కర్రసాము కానీ, కవాతు కానీ అన్నీ కూడా చాలా చక్కగా చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మేడం గారికి, మరి కార్యవర్గ సభ్యులందరికీ కూడా, కాలేజీ యాజమాన్యానికి, ముఖ్యంగా చిన్నారులందరికీ కూడా నా దీవెన తెలియజేస్తూ, ఈ కాలేజీ నేను ముప్పై ఐదేళ్ళుగా చూస్తూ ఉన్నాను. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. మొట్టమొదటిసారిగా ఈ కాలేజీ రావడం జరిగింది. మరి ఇటువంటి గొప్ప కాలేజీలో నేను రావడం అనేది ఒక ఎమ్మెల్యే గారి వల్ల నాకు ఈ అదృష్టం కలిగింది, లేకపోతే ఉండేది కాదేమో. అదేవిధంగా ఇక్కడ మేము చిన్నప్పుడు స్పోర్ట్స్కి వచ్చేవాళ్ళం అనమాట. ఫిరంగిపురం హై స్కూల్లో ఇంటర్ డిస్ట్రిక్ట్ ఛాంపియన్షిప్ జరుగుతుండేది. అప్పుడు జోజప్ప మాస్టర్ ఉండేవారు, జోజప్ప గారు ఆ వారి ఆధ్వర్యంలో జరుగుతుండేది. మేము ఇక్కడికి వచ్చి ఖోఖో కానీ అథ్లెటిక్ ఛాంపియన్స్ ఇవన్నీ కూడా ప్రైజులు కొట్టుకెళ్తూ ఉండేవాళ్ళం. మళ్ళీ ఒక చిన్న చిన్ననాటి స్మృతులు మరి నెమరు వేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయంగా చే- విజయవంతం చేసినందుకు అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరు కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో మరి God is great, praise the Lord, hallelujah. ఎప్పుడు కూడా దేవుడి మీద మనసు పెట్టండి. ఆటల్లో కానీ, పాటల్లో కానీ, చదువులో కానీ మంచి మంచి విజయాలు సాధిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మాటగా మీకు తెలియజేస్తున్నాను.
ఛాంపియన్షిప్ ముగింపు కార్యక్రమం. మన ముగింపు కార్యక్రమానికి మనం ఆహ్వానించిన వెంటనే మనం అనుకున్న రీతిగానే తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ వచ్చినందుకు మరొక్కసారి మీరు క్లాప్స్ కొట్టాలి. Thank you. అలాగే డాక్టర్ రంజన్ కమ్యూనిటీ కాలేజీ వ్యవస్థాపకులు మేరీ గారు, అలాగే మన స్వర్ణలత గారు, అలాగే ప్రిన్సిపల్ గారు, అలాగే పల్నాడు జిల్లా రగ్బీ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు, మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ ప్రతినిధులు అందరికీ కూడా రాష్ట్ర రగ్బీ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రారంభ కార్యక్రమానికి నరసరావుపేట ఎమ్మెల్యే గారు అరవింద్ కుమార్ గారు వచ్చారు. ముగింపు కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇది చరిత్రలో ముగింపుకి అంటే చాలా సరిహద్దు ప్రాంతాలు, పొరుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు వచ్చినందుకు రాష్ట్ర రగ్బీ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రెండు రోజుల పాటు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పదిహేడు జిల్లాలు బాయ్స్, పద్నాలుగు జిల్లాల బాలికలు పాల్గొన్నారు. వీళ్ళు ఫిబ్రవరి పది నుంచి పన్నెండు వరకు జరిగేటువంటి జాతీయ స్థాయి పోటీల్లో ఇక్కడ ప్రతిభ కనబరిచిన వారిని ఎంపిక చేశాం. వాళ్ళు జాతీయ స్థాయి పోటీల్లో మధ్యప్రదేశ్లో జరిగే పోటీల్లో పాల్గొంటారని తెలియజేయటకు సంతోషిస్తూ అండర్ ఫిఫ్టీన్ బాలబాలికలకు ఛాంపియన్షిప్ ప్రారంభ కార్యక్రమం. మరి ఈ ప్రారంభ కార్యక్రమానికి నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద బాబు గారు రావటం, మా రగ్బీ పోటీలను వీక్షించడం, ప్రారంభించడం మాకెంతో సంతోషంగా ఉంది. అందుకోసం ఎక్కడ ఉన్నారో వాళ్ళందరూ కరతాళ గట్టిగా క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. All the players give big clap. Thank you. అలాగే అరవింద బాబు గారు చాలా చక్కటి సందేశం ఇచ్చారు. ఇది వైవిధ్యం గలటువంటి క్రీడ, బలము, వేగము, స్పీడు ఇవన్నీ ఉంటేనే రగ్బీలో రాణిస్తారు. అతి తక్కువ సమయంలో ఫిట్నెస్ అనేది వస్తుంది. ఇది రెండు వేల పదహారులో రియో ఒలింపిక్స్ లో ప్రారంభమైంది. మన రాష్ట్రంలో పది పది సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ కేటగిరీలో ఉంది. అలాగే school games under fourteen, under seventeen, under nineteen విభాగంలో ఉంది. అలాగే యూనివర్సిటీలో ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీలో గుర్తింపు లభించింది. ఈ మధ్యనే క్రీడా పాలసీలో కూడా ఏ కేటగిరీలో రగ్బీ వచ్చిందని తెలియజేయటకు సంతోషిస్తున్నాం.
దాన్ని అంతా కూడా మన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అలాగే మన ఎమ్మెల్యే గారి చొరవతో అయింది అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రగ్బీ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ గా మన మంత్రి టీజీ వెంకటేష్ గారి పుత్రుడు టీజీ భరత్ కొనసాగుతున్నారని తెలియజేయటకు సంతోషించు, ఇక్కడ అరేంజ్ చేసి మన రంజన్ కాలేజీ యాజమాన్యం, అలాగే పల్నాడు జిల్లా రగ్బీ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేయటం, ఇంత చక్కటి వాతావరణం ఏర్పాటు చేయటం రగ్బీ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you, thank you for all.